హలో, నేను మీ csrao. ఫైబర్ నెట్ అనగానే గుర్తొచ్చేది జీవీ రెడ్డి గారు. బేసికల్గా ఆయన ఆడిటరు, ఆ తర్వాత లా కూడా చేశారు. ఫైబర్ నెట్ కార్పొరేషన్ చైర్మన్ కాగానే ఇమీడియట్గా దాని మీద అధ్యయనం చేశారు. ఎంతమందిని గత ప్రభుత్వం ఇల్లీగల్గా అపాయింట్ చేసింది, అసలు ఎన్ని కనెక్షన్స్ ఉన్నాయి, ఎంత ఖర్చు పెట్టారు అనే దాని మీద కాన్సన్ట్రేషన్ చేశారు. దాని ఫలితం ఏంటంటే అనేక మంది ఇల్లీగల్గా ఉన్నారు, అనేక మంది ఆఫీసులు కూడా రాకుండా జీతాలు తీసుకుంటున్నారని తేలింది. దాంతో దానికి సంబంధించినటువంటి రిపోర్ట్ని అధిష్టానానికి ఇచ్చారు, సంబంధిత ఐఏఎస్కి ఇచ్చారు, కొంతమంది ఎంప్లాయీస్ని తొలగించమని చెప్పి కూడా ఆయన సూచించారు. కానీ ఆయన ఐడెంటిఫై చేసినటువంటి విధంగా ఇల్లీగల్గా జాయిన్ అయినటువంటి వాళ్ళని ఇమీడియట్గా తొలగించడానికి ఆ రోజున చర్యలు తీసుకోలేదు. దాంతో ఆయన రిజైన్ చేసి ఫైబర్ నెట్ చైర్మన్ పదవికి వెళ్ళిపోయారు. అదంతా కూడా మనకు తెలిసినటువంటి ఎపిసోడే. ఇప్పుడు తాజాగా ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి దాని మీద రివ్యూ మీటింగ్ చంద్రబాబు నాయుడు గారు పెట్టారు. ఆ రోజున జీవీ రెడ్డి గారు ఏదైతే చెప్పారో అదే రివ్యూ మీటింగ్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఐడెంటిఫై చేశారు. కొంతమందిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను నియమించుకొని ఫైబర్ నెట్లో జీతాలు ఇస్తూ వచ్చారు. కానీ ఫైబర్ నెట్కి సంబంధించినటువంటి కనెక్షన్స్ అయితే పెరగలేదు, ఆదాయం పెరగలేదు, కానీ ఖర్చులు మాత్రం పెంచేశారు. దీన్ని మళ్ళా సెటరైట్ చేయాలి, సెటరైట్ చేసి వీలున్నంత త్వరగా దాన్ని మరింత పెంచాలి కనెక్షన్స్ అనేటువంటి ఒక ఆదేశాన్ని, ఒక డైరెక్షన్ని చంద్రబాబు నాయుడు గారు ఇవ్వడం జరిగింది. ఈ రివ్యూ మీటింగు సంబంధించినటువంటి న్యూస్ వచ్చిన తర్వాత దాన్ని చదువుతూ ఉంటే జీవీ రెడ్డి గారు అప్పట్లో ఏది చెప్పారో అదంతా వాస్తవమే అని చెప్పి క్లియర్గా అర్థమవుతుంది. అందుకే బహుశా చంద్రబాబు నాయుడు గారు జీవీ రెడ్డి ఇచ్చినటువంటి రిపోర్ట్ని కూడా గుర్తు చేసుకుని ఉండొచ్చు. దానికి సంబంధించినటువంటి న్యూస్ అన్ని పత్రికల్లో వచ్చింది. రివ్యూ మీటింగ్ చంద్రబాబు నాయుడు గారు పెట్టింది, దాన్ని మీకు చదివి వినిపిస్తాను. ఇది ఏపీ ఫైబర్ నెట్ నిర్వహణకు ఎస్పీవి ఏర్పాటు, కనెక్షన్లను పది లక్షలకు పెంచడమే లక్ష్యం. పది లక్షలకి కనెక్షన్స్ పెంచాలని టార్గెట్ పెట్టారు. అధికారులతో సీఎం చంద్రబాబు సమీక్ష, వైకాపా ప్రభుత్వంలో జరిగిన అక్రమాలపై విచారణకు ఆదేశం. ఏపీ ఫైబర్ నెట్ నిర్వహణ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలతో కలిపి ప్రత్యేక వాహన నౌక ఎస్పీవి ఏర్పాటు చేయాలని సీఎం చంద్రబాబు అధికారులను ఆదేశించారు. రాష్ట్రంలో ఫైబర్ నెట్ కనెక్షన్లను కనీసం పది లక్షలకు పెంచాలని సూచించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఎనిమిది లక్షల డెబ్బై వేల కనెక్షన్లు ఉండగా, అంటే తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం దిగిపోయే నాటికి గత వైకాపా ప్రభుత్వం నిర్వాహకంతో ప్రస్తుతం వాటి సంఖ్య నాలుగు లక్షల యాభై వేలు పడిపోయింది, సగానికి సగం పడిపోయింది. గత ప్రభుత్వం ఫైబర్ నెట్ను నాశనం చేసిందనడానికి ఇదే నిదర్శనం అన్నారు. అప్పట్లో జరిగిన అక్రమాల అక్రమ నియామకాలపై విచారణ జరపాలని అధికారులను ఆదేశించారు. ఫైబర్ నెట్ను పూర్తి స్థాయిలో వినియోగంలోకి తీసుకువచ్చేందుకు ఉన్న అవకాశాలపై సీఎం అధికారులతో సోమవారం సమీక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలు, విద్యార్థులు, ప్రభుత్వ విభాగాలు వర్క్ ఫ్రమ్ హోమ్ చేసే వారికి ఈ వ్యవస్థ ఉపయోగపడాలి. దీన్ని గత ప్రభుత్వ గత ప్రభుత్వం రాజకీయ అవసరాల కోసం వాడుకుంది. ఇప్పుడు తిరిగి గాడిలో పెట్టాలి. ఆర్థిక ఇబ్బందులు ఏంటి, దీన్ని పూర్తిగా మెరుగుపరిచేందుకు తీసుకోవాల్సిన చర్యలు ఏంటి, కొత్త విధానాలు ఎలా ఉండాలి అనే విషయాలపై ఆలోచించాలని అధికారులకు సూచించారు. ఇది వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేదానికి కూడా ఉపయోగపడేలా ఫైబర్ నెట్ కనెక్షన్లు ఉండాలని చెప్పి చంద్రబాబు గారి యొక్క ఆలోచన. వాస్తవంగా ఆంధ్రప్రదేశ్లో వర్క్ ఫ్రమ్ హోమ్ అనే దాన్ని పరిచయం చేయాలి. వర్క్ ఫ్రమ్ హోమ్ ఎక్కడ ఉన్నా కానీ, ఏ కంపెనీలో పనిచేస్తున్నా కానీ ఆంధ్రప్రదేశ్ దాటి వెళ్లకుండా ఎంప్లాయీస్ని రాష్ట్రంలోనే ఉంచాలి అనేది చంద్రబాబు గారి యొక్క ఆలోచన. దానికి నెట్ స్పీడ్ ఉండాలి, ఇంటరప్షన్ లేకుండా ఉండాలి, స్ట్రీమింగ్ స్పీడ్గా కావాలి, స్ట్రీమింగ్ అనేది ఎక్కడ కూడా ఫ్రీజ్ కాకూడదు. అలాంటి నెట్ సౌకర్యాన్ని కల్పించాలి వాస్తవంగా. మరి ఫైబర్ నెట్ ఆ స్థాయిలో ఉందా అని అంటే ఆ స్థాయిలో లేదు అని చెప్పి ఐడెంటిఫై చేశారు చంద్రబాబు నాయుడు గారు. నిర్వహణకు పంతొమ్మిది కోట్లు ఖర్చు. భారత్ నెట్తో ఏపీ ఫైబర్ నెట్ను అనుసంధానించేందుకు సీఎం అనుమతించారు. ఈ ప్రోగ్రాం కింద రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఐదు వరకు పంతొమ్మిది వందల కోట్లు కేంద్రం ఇస్తుంది. దాదాపు పది సంవత్సరాలు, రెండు వేల ఇరవై ఐదు నుంచి రెండు వేల ముప్పై ఐదు దాకా పది సంవత్సరాలు పంతొమ్మిది పంతొమ్మిది వందల కోట్లు అంటే సుమారుగా రెండు వేల కోట్లు భారత ప్రభుత్వం ఇవ్వబోతుంది. అందుకే భారత్ నెట్ తోటి ఏపీ నెట్ను అనుసంధానం చేయండి అని చెప్పారు. So A P fibre net Bharat network నిర్వహణకు ఈపీసీ విధానంలో కాంట్రాక్టర్ను నియమించాలి. చిత్తూరు, విశాఖ జిల్లాల్లో పదహారు వందల తొంభై రెండు పంచాయతీలను లీనియర్ నెట్వర్క్ నుంచి రింగ్ ఆర్కిటెక్చర్కు మారుస్తాం. నాలుగు వందల ఎనభై కొత్త గ్రామ పంచాయతీలకు కనెక్టివిటీ అందిస్తామని పేర్కొన్నారు. పంచాయతీలకు ఫైబర్ నెట్ సేవలు. రాష్ట్రంలోని పన్నెండు వేల తొమ్మిది వందల నలభై ఆరు పంచాయతీలకు ఏపీ ఫైబర్ నెట్ ద్వారా నెట్ సేవలు కల్పిస్తున్నట్లు సీఎం పేర్కొన్నారు. ప్రస్తుతం ఐదు ప్యాకేజీల ద్వారా గృహాలకు ఫైబర్ నెట్ కనెక్షన్లు అందిస్తున్నాం. హై స్పీడ్ బ్రాండ్ బ్రాడ్బ్యాండ్ కనెక్షన్లను కనెక్షన్లు ఇరవై ఒక్క వేల సంస్థలకు అందుతున్నాయి. నూట డెబ్బై ఐదు టెలికాం టవర్లతో లింక్ చేశాం. వర్చువల్ క్లాస్ రూమ్ సేవలను తిరిగి ప్రవేశపెట్టాలి. సెటాప్ బాక్సుల సరఫరాదారుల ఎంపిక తక్షణమే పూర్తి చేయాలి. ఆపరేటర్ల ఆదాయానికి సంబంధించిన విధానాన్ని పునఃసమీక్షించాలి అని పేర్కొన్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య నూట నలభై తొమ్మిది రూపాయలకే ఫోను, కేబులు, ఇంటర్నెట్.
సో అంటే టీవీ అనమాట, phone, T V, internet, triple play బాక్సుల ద్వారా నూట యాభై ఛానళ్ళు అందుబాటులో ఉంటే గత ప్రభుత్వం నెల ఛార్జీలను మూడు వందల యాభైకి పెంచిందని అధికారులు వివరించారు. వైకాపా హయాంలో అక్రమాలపై దర్యాప్తు. వైకాపా ప్రభుత్వం తమ పార్టీ కార్యకర్తలకు ఉపాధి కల్పించేందుకు ఏపీ ఫైబర్ నెట్ను వాడుకుందని సీఎం పేర్కొన్నారు. ఇదే అప్పుడు జీవీ రెడ్డి గారు కూడా చెప్పారు. రెండు వేల పంతొమ్మిది నాటికి సంస్థలో ఉన్న నూట ముప్పై మంది ఉద్యోగుల సంఖ్యను రెండు పదమూడు వందల యాభైకి పెంచేసింది. ఇందుకోసం లేని పోస్టులు సృష్టించింది. సొంత పార్టీ కోసం కొత్త తరహా అవినీతికి పాల్పడింది. అప్పటి నియామకాలపై పూర్తి స్థాయిలో దర్యాప్తు జరపాలి, కారకులను గుర్తించాలని అధికారులను ఆదేశించారు. సో ఎట్టకేలకు చంద్రబాబు నాయుడు గారు రివ్యూ చేసిన తర్వాత ఫైబర్ నెట్లో ఆ రోజున జీబీ రెడ్డి గారు ఏదైతే చెప్పారో దాని మీద విచారణకి ఆదేశించబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. అంటే దాదాపు సంవత్సరం సంవత్సరం తర్వాత దాని మీద విచారణకి ఆదేశించాలని చంద్రబాబు నాయుడు గారు ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఫైబర్ నెట్ను రాబోయేటువంటి రోజుల్లో మరింత ఎఫెక్టివ్గా తీసుకెళ్ళాలి అనేటువంటి ఆదేశాన్ని కూడా జారీ చేశారు చంద్రబాబు నాయుడు గారు. సో ఈ రిపోర్ట్ అంతా విన్న తర్వాత మీకు ఏమనిపిస్తుంది? ఆ రోజు జీవీ రెడ్డి చెప్పింది ఇప్పుడు నిజం అనిపిస్తుందా, లేదంటే కొత్తగా ఏమైనా కనిపిస్తుందా? ఆల్రెడీ నూట ముప్పై మంది ఉన్నటువంటి ఎంప్లాయీస్ని పదమూడు వందల యాభైకి చేర్చారు. మరి ఆ దాదాపు సుమారుగా వెయ్యో పదకొండు వందల మంది ఎంప్లాయీస్ ఎక్కడి నుంచి వచ్చారు, ఎవరు వాళ్ళు, ఎలా జాయిన్ చేశారు, దానికి ఒక ప్రాతిపదిక ఉందా, వాళ్ళకి ఇచ్చిన జీతాలు ఎంత, వీటన్నిటి మీద ఎంక్వైరీ జరగాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు జారీ చేయడం జరిగింది. రాబోయేటువంటి రోజుల్లో వర్క్ ఫ్రమ్ హోమ్ చేసేలాగా ఆ స్పీడ్ని కానీ లేదంటే సౌకర్యాలను కానీ ఫైబర్ నెట్ ద్వారా అందరికీ అందించాలి అనేటువంటి ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. మొత్తం రిపోర్టు చూసిన తర్వాత మరి జీవీ రెడ్డి చెప్పిందే ఇప్పుడు మళ్ళా రిపీట్ అయిందా అని మీకు అనిపిస్తుందా?